వెల్కమ్ టు లైఫ్ లైన్ క్యాన్సర్ అంటేనే చాలా మంది భయపడిపోతుంటారు ఇంకా చెప్పాలంటే సోషల్లీ కూడా వాళ్ళు మింగిల్ కాలేకపోతుంటారు కానీ క్యాన్సర్ కి కూడా లేటెస్ట్ టెక్నాలజీ లేటెస్ట్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉందంటున్నారు డాక్టర్ మోహన్ వంశీ గారు చీఫ్ సర్జికల్ అంకాలజిస్ట్ ఒమెగా హాస్పిటల్ బంజారాయిల్స్ వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం గుడ్ ఆఫ్టర్నూన్ సార్ లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఏమి అందుబాటులో ఉంది సార్ క్యాన్సర్ కి ప్రెసెంట్ గా క్యాన్సర్ కి బేసికల్ గా త్రీ థింగ్స్ ఆర్ వెరీ ఇంపార్టెంట్ ఒకటి డయాగ్నోసిస్ సో క్యాన్సర్ ని ముందుగా డయాగ్నోసిస్ చేయడం ద్వారానే ఏ రకమైన క్యాన్సర్ మనం తెలుసుకోవచ్చు రెండొకటి రెండొకటి స్టేజింగ్ అంటే ఏ స్టేజ్ లో ఉన్నది అన్న దాని మీద మొత్తం ట్రీట్మెంట్ ఆధారపడి మూడోది ట్రీట్మెంట్ ఈ మూడిట్లో కూడా అనేక రీసెంట్ అడ్వాన్సెస్ ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం ఫస్ట్ మనం డయాగ్నోసిస్ కనుక తీసుకున్నట్టయితే ఈ డయాగ్నోసిస్ నిర్ధారణలో అనేక రకాలైన నూతన చికిత్ మన డయాగ్నోస్టిక్ పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి అందులో ముఖ్యమైనది కాంప్రహెన్సివ్ జీనోమిక్ ప్రొఫైలింగ్ మన హ్యూమన్ జీనోమిక్ మ్యాప్ంగ్ జరిగిపోయింది మన బాడీలో ఒక ట్వంటీ టూ థౌసండ్ ప్రోటాన్ కోడింగ్ జీన్స్ ఉంటాయి ఈక్వల్లీ గుడ్ నెంబర్ ఆఫ్ నాన్ ప్రోటాన్ కోడింగ్ జీన్స్ కూడా ఉంటాయి ఇందులో సైంటిస్ట్లు ఒక ఫైవ్ హండ్రెడ్ టు సిక్స్ హండ్రెడ్ జీన్స్ అంటే క్యాన్సర్ కారక జన్యువుల్ని ఐడెంటిఫై చేయడం జరిగింది సో ఇప్పుడు ప్రపంచం అంతా ఏం బిలీవ్ చేస్తుంది సైంటిస్ట్లు అంతా ఏం బిలీవ్ చేస్తున్నారంటే ఈ ఆంకోజిన్స్ క్యాన్సర్ కారక జన్ వచ్చే మ్యూటేషన్స్ వల్లనే ఈ క్యాన్సర్ ప్రతి పర్సన్ కి వస్తున్నాయి కొన్నిసార్లు ఒకటి లేక రెండు మూడు కూడా ఉండవచ్చు అందులో మళ్ళీ డ్రైవర్ మ్యూటేషన్ సో ఈ క్యాన్సర్ కారక జన్యు యొక్క మ్యూటేషన్ మనం ఐడెంటిఫై చేసినట్టయితే దాన్ని టార్గెట్ చేయడం ద్వారా క్యాన్సర్ ని మనం ఈజీగా కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది సో దిస్ ఈస్ ద ఫ్యూచర్ ఆఫ్ ఆంకాలజీ దీన్నే ఫౌండేషన్ వన్ మెడిసిన్ అంటారు ఇప్పుడు అన్ని క్యాన్సర్స్ కు కూడా ఏ రకమైన మ్యూటేషన్ వల్ల ఈ క్యాన్సర్ వస్తుందో సైంటిస్ట్ ఐడెంటిఫై చేయడం జరిగింది ఆ మ్యూటేషన్స్ కనుక ఉన్నట్టయితే ఆ క్యాన్సర్ ట్రీట్మెంట్ అంతా కూడా దాని మీదే ఆధారపడి ఉండబోతోంది ఇప్పుడు ఉదాహరణకి ప్రతి క్యాన్సర్ కూడా ఇలా ఐడెంటిఫై చేస్తున్నాం ఉదాహరణకి గర్భసంచి బాడీ క్యాన్సర్ తీసుకున్నాం అనుకోండి ఎండోమెట్రిల్ క్యాన్సర్ చాలా సార్లు మనం చూస్తుంటాం ఎండోమెట్రిల్ క్యాన్సర్ సర్జరీ అయిపోతుంది ఎర్లీ స్టేజ్ అనుకుంటా విదిన్ ఫ్యూ మంత్స్ లో క్యాన్సర్ తిరిగి వస్తుంది దీనికి వాళ్ళు ఒక జెనెటిక్ మ్యూటేషన్ ఐడెంటిఫై చేశారు ఈ జెనెటిక్ మ్యూటేషన్ కనుక ఇంటాక్ట్ కనుక ఉన్నట్టయితే వాళ్ళకి క్యాన్సర్ తిరిగి వచ్చే అవకాశాలు తక్కువ అది కనుక మ్యూటేటెడ్ గా ఉన్నట్టయితే తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువ వాళ్ళకి అగ్రెసివ్ గా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది అలాగే ఓవేరియన్ క్యాన్సర్ కి హెరిటరీ బ్రెస్ట్ ఓవేరియన్ క్యాన్సర్ సిండ్రోమ్ ఐడెంటిఫై చేయడం జరిగింది బ్రాకా వన్ బ్రాకా అలాగే సొమాటిక్ జెనోమిక్ ప్రొఫైల్ కూడా చేయడం జరిగింది సో తద్వారా కొన్ని రకాల ట్యాబ్లెట్స్ ఇవ్వటం ద్వారా ఈ ఓవేరియన్ క్యాన్సర్ పేషెంట్స్ తిరిగి రాకుండా చేయవచ్చు సో దిస్ ఈస్ ఫ్యూచర్ ఆఫ్ ఆంకాలజీ అండ్ ప్రెసెంట్ స్టేటస్ ఈ జెనెటిక్ మ్యూటేషన్ టెస్టింగ్ ప్రతి క్యాన్సర్ లంగ్ క్యాన్సర్ అన్ని రకాల క్యాన్సర్స్ కూడా ఇప్పుడు ఈ జెనటిక్ మ్యూటేషన్ టెస్టింగ్ ఇంకా అందుబాటులోకి వచ్చాయి కాంప్రహెన్సివ్ జెనోమిక్ ప్రొఫైలింగ్ చేయటం ద్వారా ఏ రకమైన జన్యుపరమైన పరమైన మ్యూటేషన్ వల్ల ఈ క్యాన్సర్ వచ్చిందో చూసి ఆ క్యాన్సర్ ని టార్గెట్ చేయడానికి ఆ జెన్యు టార్గెట్ చేయడానికి మెడిసిన్స్ చాలా వాటికి అందుబాటులో ఉన్నాయి నాట్ దట్ అన్ని మ్యూటేషన్స్ కి మెడిసిన్స్ ఇంకా అందుబాటులో లేవు క్లినికల్ రైట్స్ లో ఉన్నాయి బట్ ఫ్యూచర్ ఇస్ దిస్ జన్యుపరమైన మ్యూటేషన్ ఐడెంటిఫై చేయటం దాన్ని టార్గెట్ చేయటం తద్వారా క్యాన్సర్ని ఈజీగా ట్రీట్ చేయడానికి అవకాశం ఉంటుంది వెల్ అంటే ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూర్ అంటారు కదా సార్ హెడ్రైటరీగా ఉన్న వాళ్ళు ముందే వచ్చి అలా చూడడం వల్ల కాంప్లికేషన్ నుంచి కొంచెం విముక్త కలిగినట్టు అవుతుంది కదా వెరీ కరెక్ట్ ఆంజెలినా జోలీ ట్వంటీ లోనే వారి తల్లి గారికి బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నది అని తెలుసుకొని అది కూడా ట్రిపుల్ నెగిటివ్ బ్రెస్ట్ క్యాన్సర్ ఉందని తెలుసుకొని వారు ఆ బిఆర్ సిఆర్సి మ్యూటేషన్ టెస్టింగ్ చేయించుకొని అది పాజిటివ్ గా ఉండటంతో ట్వంటీ లెవెన్ లోనే క్యాన్సర్ రాకముందే వారి రెండు బ్రెస్ట్లు తీయించేసుకున్నారు రెండు ఓవరీలు కూడా తీయించేసుకున్నారు ఫేమస్ హాలీవుడ్ మూవీ హీరోయిన్ మొన్న మధ్య ఆ తెలుగు మూవీ హీరోయిన్ హంసా నదిని గారు అంటే షీఈ్ బ్రెస్ట్ క్యాన్సర్ అట్ వెరీ యంగ్ ఏజ్ వారు కూడా వారికి జన్యుపరమైన టెస్టింగ్ చేయించుకున్నప్పుడు బీఆర్ వన్ పాజిటివ్ వచ్చింది బిఆర్సి వన్ కనుక పాజిటివ్ వచ్చినట్టయితే సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ ఛాన్స్ ఆఫ్ డెవలపింగ్ బ్రెస్ట్ క్యాన్సర్ అండ్ ద ఆపోజిట్ సైడ్ అండ్ అబౌట్ ఫార్టీ టు సెవెంటీ పర్సెంట్ ఛాన్స్ ఆఫ్ డెవలపింగ్ ఒవేరియన్ క్యాన్సర్ ఫర్ దట్ ఉమెన్ సో వారు కూడా రిస్క్ రిడక్షన్ సర్జరీస్ అంటారు ఆ రెండు బ్రెస్ట్ థీన్ చేసుకోవడం ద్వారా రెండు ఓవరీస్ థీన్ ద్వారా క్యాన్సర్ రాకుండా చేసుకోవడానికి అవకాశం ఉంది అలాగే ఇది కాకుండా ఇంకా రకరకాల అడ్వాన్సెస్ వచ్చాయి మన డయాగ్నోస్టిక్స్ లో ఇంతకు ముందు క్యాన్సర్ వస్తే దాన్ని బయాప్సీ చేయడం ద్వారా నీడిల్ బయాప్సీ చేయడం ద్వారా చాలా మంది అపోహలు ఉన్నాయి అదే డాక్టర్ గారు నీడిల్ బయాప్సీ చేస్తారు నీటిలు పెట్టి కూర్చుతారా గుచ్చితే క్యాన్సర్ పాటలు కదా అని కూడా చాలా మంది అడుగుతుంటారు ఇది చాలా సార్లు నేను అనేక టీవీ ప్రోగ్రామ్స్ లోను అనేక మీడియా దీని ద్వారా చాలా సార్లు గత ఇరవై ఏళ్ళుగా నేను దీని మీద ఇంపార్టెన్స్ ఇస్తూ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పటికీ ఇప్పటికీ కూడా ఈ రోజు కూడా పేషెంట్ నన్ను అడిగారు అదేంటి డాక్టర్ గారు మీరు బయాప్సీ చేస్తారు బ్రెస్ట్ లో ఉన్న నీటిని గుర్చి తీస్తారంట అలా తీయటం వల్ల క్యాన్సర్ పాకిపోతుందంట కదా అని అడుగుతూ ఉంటారు ఇది పూర్తిగా అపోహ మాత్రం నిజమేంటంటే క్యాన్సర్ ని బయాప్సీ చేయడం ద్వారానే మనం డయాగ్నోస్ట్ చేయవచ్చు బయాప్సీ చేయటం వల్ల క్యాన్సర్ ని అప్ స్టేజ్ చేయడం అనేది జరగదు బయాప్సీ ఇస్ వెరీ ఇంపార్టెంట్ ఎందుకంటే ఇప్పుడే మనం డిస్కస్ చేసాము ఆ బయాప్సీ స్పెసిఫెన్ మీదనే మనం అనేక రకాలైన టెస్టింగ్ చేయడం జరుగుతుంటుంది క్యాన్సర్ యొక్క బిహేవియర్ తెలుసుకోవడం జరుగుతుంది రెండు ఇంపార్టెంట్ ఒకటి స్టేజింగ్ రెండోది దాని యొక్క క్యారెక్టర్ దాని బిహేవియర్ చాలా ఇంపార్టెంట్ రెండు కూడా ఇంపార్టెంట్ పేషెంట్స్ రోజు చెప్తారు స్టేజ్ ఎంత ఇంపార్టెంట్ దాని బిహేవియర్ దాని డిఫరెన్సియేషన్ కూడా ఇంపార్టెంట్ ఉదాహరణకు ఆ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్ మార్నింగ్ పేషెంట్ షీ వాస్ యంగ్ లేడీ షీ జస్ట్ థర్టీ నైన్ ఇయర్స్ సో వారికి బయోప్సీ చేయడం ద్వారా ఆ ట్యూమర్ ని మనం స్పెషల్ టెస్ట్ చేయించుకొని వాటిని ఈస్ట్రోజన్ రిసెప్టార్ ప్రొజెస్ట్రాన్ ప్రొజెస్ట్రాటార్ హార్టోన్యూ రిసెప్టార్ ఇండెక్స్ చేసుకుని అది ఏ రకమైన క్యాన్సర్ తెలుసుకోవచ్చు ఈస్ట్రోజన్ రిసెప్టార్ ప్రజెస్టాన్ రిసెప్టార్ పాజిటివ్ గా హార్ట్ న్యూ నెగిటివ్ రిసెప్టార్ నెగిటివ్ గా ఉన్నట్టయితే వారికి సర్జరీ చేయడం జరుగుతుంది అదే ట్రిపుల్ నెగిటివ్ ఉంది అనుకోండి వాళ్ళకి సర్జరీ చేయకుండా ముందుగా కీమోథెరపీ ఇవ్వడం జరుగుతుంది అదే న్యూ పాజిటివ్ ఉంది అనుకోండి కీమోథెరపీతో పాటు టార్గెటెడ్ థెరపీ కూడా ఇవ్వడం జరుగుతుంది ట్రిపుల్ నెగిటివ్ క్యాన్సర్ ఉందనుకోండి ముందుగా నేను సర్జరీ చేశాను అనుకోండి వారి వెనుక బిఆర్సీ వన్ బిఆర్సీ టూ పాజిటివ్ ఉన్నట్టయితే టోటల్ మ్యాస్టెక్టమీ చేయవలసి ఉంటుంది ఆపోజిట్ సైడ్ మ్యాస్టమి కూడా చేయవలసి ఉంటుంది సో అందువల్ల బయాప్సీ చేయటం ద్వారానే మనం ఇన్ఫర్మేషన్ అంతా సేకరించగలం సో బయాప్సీ చేసి అందులో దాన్ని ఫర్దర్ అనాలిసిస్ చేసి ఈస్ట్రోజన్ ప్రెజెస్టాన్ హార్టోజన్ రిసెప్టార్ అవన్నీ కూడా చేసుకుని చూసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ డిజైన్ చేయడం జరుగుతుంది సో బయాప్సీ ద్వారా ఎటువంటి హాని లేదు బయాప్సీ చేయడం ద్వారా ట్యూమర్ ని అప్ చేయడం అనేది జరగదు కానీ కొన్ని క్రిటికల్ లొకేషన్స్ లో బయాప్సీ చేయలేని పరిస్థితులు ఉంటాయి అంటే లంగ్ రెండు రంగు రెండు ఊపిరితిత్తుల మధ్యలో ఒక చిన్న ట్యూమర్ ఉంది అది మనం నీటిల ద్వారా దాన్ని మనం యాక్సెస్ చేయలేకపోతున్నాము అలాంటి పరిస్థితుల్లో లిక్విడ్ బయాప్సీ అందుబాటులో లిక్విడ్ బయాప్సీ అంటే మన శరీరంలో మనందరికీ తెలుసు బ్లడ్ బ్లడ్ లో ఆర్బీసీ డమ్యూజుబీసీ అలాగే ప్లేట్లెట్స్ ఉంటాయి ఇవి కాక సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ కూడా ఉంటాయి ఈ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ఐదు నుంచి పది ట్యూమర్ సెల్స్ ఉంటాయి అంటే మిలియన్ బిలియన్స్ ఆఫ్ ఆర్బీసీ పది ట్యూమర్ సెల్స్ ట్యూమర్ సెల్స్ అంటారు ఆ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ని ఐడెంటిఫై చేసే టెక్నాలజీ ఇప్పుడు మనకు అందుబాటులోకి వచ్చింది జస్ట్ టెన్ ఎంఎల్ బ్లడ్ తీసుకోవడం ద్వారా ఆ బ్లడ్ ని సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ని ఐడెంటిఫై చేసి అందులో క్యాన్సర్ ఉన్నది లేని చెప్పగలుగుతుంది ఆ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ ని గ్రో చేసి ఇన్విట్రో అంటే ల్యాబ్ లో వాటిని పెంచి అది ఏ రకమైన యాంటీ క్యాన్సర్ డ్రగ్కి లొంగుతుందో తెలుసుకునే ఫెసిలిటీస్ కూడా ఇప్పుడు మనకు అందుబాటులో వచ్చాయి చాలా సార్లు స్త్రీలలో యూరినరీ ఇన్ఫెక్షన్ వస్తుంది ఏం చేస్తారు స్త్రీలు ఆ యూరిన్ టెస్ట్ పంపిస్తారు ఏ ఆర్గానిజం గ్రో అవుతుందో చూసుకుంటారు దానికి ఏ రకమైన యాంటీబయాటిక్ లొంగుతుందో చూసుకుని ఆ యాంటీబయాటిక్స్ వాళ్ళు తీసేసుకుంటుంటారు అలాగా క్యాన్సర్ కణాలను బ్లడ్ లో ఐడెంటిఫై చేసి వాటిని ల్యాబ్ లో గ్రో చేసి దేనికి లొంగుతుందో తెలుసుకునే ఫెసిలిటీస్ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి అలాగే ఇందాకే మనం అనుకున్నాం జెనోమిక్ ప్రొఫైలింగ్ అని ఇదే బ్లడ్ లో సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ కూడా ఉంటుంది ట్యూమర్ సెల్సే కాదు ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ కూడా ఉంటుంది ఆ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ తీసుకుని జెనోమిక్ ప్రొఫైలింగ్ చేసి ఏ రకమైన జన్యుపరమైన మ్యూటేషన్ వల్ల ఈ క్యాన్సర్ వచ్చిందో తెలుసుకునే ఫెసిలిటీ కూడా అందుబాటులోకి వస్తుంది అంటే ఇప్పుడు ఆంకాలజిస్ట్ ఆఫీస్ లో కూర్చొని వారి యొక్క అటెండింగ్ నర్స్ ఆఫ్ బ్లడ్ డ్రా చేసి సర్క్యులేటివ్ ట్యూమర్ సెల్స్ ఐడెంటిఫై చేసి ఏ రకమైన క్యాన్సర్ దేనికి లొంగుతుంది అని కూడా తెలుసుకోవచ్చు అలాగే అదే బ్లడ్ లో ఉన్న ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ తీసుకుని ఏ రకమైన జన్యుపరమైన మ్యూటేషన్ వల్ల క్యాన్సర్ వచ్చిందో తెలుసుకునే ఫెసిలిటీస్ కూడా ఇప్పుడు మనకు అందుబాటులోకి వచ్చాయి తద్వారా క్యాన్సర్ కి మనం పర్సనలైజ్డ్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతున్నాం సో డయాగ్నోస్టిక్స్ క్యాన్సర్ డయాగ్నోసిస్ లో ఇలా అనేక రకాలైన మార్పులు వచ్చాయి ఈ మార్పులన్నీ కూడా ఏ రకమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి ఈ పర్టికులర్ లో ఈ పర్టికులర్ క్యాన్సర్ దేనికి లొంగుతుంది ఇదంతా కూడా పర్సనలైజ్డ్ క్యాన్సర్ ట్రీట్మెంట్ అంటే ఇంతకు ముందు కాలంలో మనం క్యాన్సర్ ఆ క్యాన్సర్కి ఏదో సార్ దీని రేడియోథెరపీ కిమోథెరపీ ఇచ్చేవాళ్ళని తిరిగి వస్తే అయ్యో తిరిగి వచ్చింది ఇప్పుడు ఎవరికి తిరిగి వస్తుంది తిరిగి రాకుండా చేయడానికి ఇంకేమైనా పరిష్కార మార్గాలు ఉన్నాయా లేవా కూడా తెలుసుకునే ఫెసిలిటీస్ ఇప్పుడు మనకు అందుబాటులోకి వచ్చేసాయి కాకపోతే ఇవన్నీ ప్రొహిబిటివ్లీ ఎక్స్పెన్సివ్ సామాన్య మానవుడికి అందుబాటులో లేవు ఒకవేళ చేయించుకున్న కొన్ని రకాల మెడిసిన్స్ ఇమ్యూనోథెరపీ మాలిక్యూల్స్ ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ మాలిక్యూల్స్ మనకి మీ అందరికీ తెలుసు మనం ఇండియా ఇస్ ఏ సిగ్నేటర్ టు ద దాటరీటీ మనం ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ ని రెస్పెక్ట్ చేయాలి సో ఆ మెడిసిన్స్ ఏమి ఇండియాలో తయారవ్వవు వాళ్ళకి పేటెంటెడ్ హక్కు ఉంటుంది అందువల్ల వాళ్ళే ఈ మెడిసిన్ ని వారి యొక్క అనుకున్న ప్రైస్కి సేల్ చేస్తున్నారు బట్టి ఆ మెడిసిన్స్ కూడా సామాన్య మానవుడికి అందుబాటులో ఉంది ప్రాబబ్లీ ఇంకో ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ ఇవన్నీ కూడా హాఫ్ పేటెంట్ అయినాక మన హైదరాబాద్ వీఆర్ ద లీడర్స్ ఇన్ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ హైదరాబాద్ హైదరాబాద్ లోని మాలిక్యూల్స్ అన్ని తయారు చేసేస్తారు అతి తక్కువ ప్రైస్ కి మన సామాన్య మానవుడికి అందుబాటులోకి వచ్చేస్తారు వెల్కమ్ బ్యాక్ టు లైఫ్ లైన్ క్యాన్సర్ కి అడ్వాన్స్ డయాగ్నోసిస్ గురించి చెప్పారు సార్ మీరు ఇందాక మరి దీనికి స్టేజింగ్ అనేది ఎలా నిర్ధారిస్తారు క్యాన్సర్ డయాగ్నోసిస్ తర్వాత క్యాన్సర్ స్టేజింగ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ క్యాన్సర్ స్టేజింగ్ ద్వారానే మన ట్రీట్మెంట్ అంతా డిజైన్ చేయబడుతుంది మన కంప్లీట్ జర్నీ ఆఫ్ బీటింగ్ ద క్యాన్సర్ స్టేజింగ్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ మనం ఎక్కడ ఉన్నామో తెలుసుకోవాలి తెలుసుకుంటేనే మన తర్వాత ఫర్దర్ గా నేను ఎట్లా ఈ క్యాన్సర్ ని బీట్ చేయడానికి మనం ఏ రూపు తీసుకోవాలో తెలుస్తుంది అనమాట క్యాన్సర్ స్టేజింగ్ కి ఇంతకుముందు మనందరం కూడా రెగ్యులర్ గా పెట్ సిటీ స్కాన్ వాళ్ళం భారతదేశంలో ఇప్పుడు మనకి హైదరాబాద్ లో కూడా మోటైన్ టెన్ పెట్ సిటీ స్కాన్స్ అందుబాటులో ఉన్నాయి ఈ బెడ్ సిటీ స్కాన్ ద్వారా మనం దీన్ని కన్వెన్షనల్ బెడ్ సిటీ స్కాన్ లేదా ఎనలాగ్ బెడ్ సిటీ స్కాన్ అంటారు సిటీ స్కాన్ లో గడ్డ ఉంది లేదో తెలుస్తుంది పెట్ స్కాన్ లో ఆ గడ్డలో మెటబాలిక్ యాక్టివిటీ ఉందో లేదో మెటబాలిక్ యాక్టివిటీ ఉన్నట్లయితే ఆబ్బియస్ గా అది క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇప్పుడు కొత్తగా హైదరాబాద్ లో ఇండియాలో వన్ ఆఫ్ ద ఫస్ట్ డిజిటల్ పెట్స్కాన్స్ స్కాన్స్ ఒమేగా హాస్పిటల్ గచ్చిబాలి క్యాంపస్ లో అందుబాటులోకి తీసుకురావడం జరిగింది డిజిటల్ స్కాన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎయిటీ సిక్స్టీ డిగ్రీ ఫీల్డ్ ఆఫ్ లో ఇది ఫోర్ డి కెమెరాతో దీన్ని డిజిటలైజ్ చేయడం జరిగింది తద్వారా మనం ఇదంతా కూడా ఆటోమేటెడ్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ డిజిటల్ పెట్ సిటివిటీ దీని ద్వారా ఏమవుతుందంటే డిజిటలైజేషన్ వల్ల సెన్సిటివిటీ పెరుగుతుంది ఎనలాగ్ పెట్ స్కాన్లో ఐడెంటిఫై చేసిన దానికన్నా హాఫ్ ద లో ఉన్నా కూడా ఈ పెట్ సిటీ స్కాన్ లో మనం పిక్ చేయడానికి అవకాశం ఉంటుంది అంటే సెన్సిటివిటీ అది చిన్న టిమ్మర్ కూడా ఐడెంటిఫై చేయగలరు అలాగే పెట్ స్కాన్ చేస్తున్నప్పుడు దర్ ఇస్ లాట్ ఆఫ్ రేడియేషన్ ఎక్స్పోజర్ ఎందుకంటే అది మాన్యువల్ గా చేయడం జరుగుతుంది పెట్ సిటీ స్కాన్ లో గా సిటీ స్కాన్ చేసి ఆ తర్వాత పెట్ స్కాన్ చేయడం జరుగుతుంది ఫోర్ పొజిషన్స్ ఉంటాయి మనం వెళ్ళి దాన్ని పొజిషన్ చేంజ్ చేయాల్సి ఉంటుంది తద్వారా డ్యూరేషన్ ఆఫ్ స్కాన్ ఎక్విజిషన్ టైం చాలా ఎక్కువ ఉంటుంది ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్ పెట్ స్కాన్ లో ఏమవుతుందంటే ఇదంతా కూడా ఆటోమేటెడ్ కాంటాక్ట్ లెస్ పొజిషనింగ్ సింగిల్ క్లిక్ తో పొజిషన్ చేంజ్ చేయడానికి అవకాశం ఉంటుంది సో ఫోర్ పొజిషన్స్ లో స్కానింగ్ ని త్రీ మినిట్స్ లోనే కంప్లీట్ చేయడానికి అవకాశం నార్మల్ గా పదిహేను నిమిషాలు పట్టే ఎక్విజిషన్ టైము త్రీ మినిట్స్ లో ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్ డిజిటల్ పెట్ స్కాన్ లో కంప్లీట్ చేయడం జరుగుతుంది ద మోస్ట్ ఇంపార్టెంట్ అడ్వాంటేజ్ ఏంటంటే రేడియేషన్ ఎక్స్పోజర్ వన్ థర్డ్ అయిపోతుంది నార్మల్ ఎన్లాక్ స్కాన్ లో ట్వంటీ త్రీ టు ట్వంటీ ఫోర్ ఆఫ్ రేడియేషన్ పేషెంట్ గా వచ్చినట్టయితే డిజిటల్ స్కాన్ లో లెస్ దాన్ నైన్ మిలియన్ లోనే మనం ఈ పెట్ సిటీ స్కాన్ కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది ఇట్స్ గ్రేటెస్ట్ అడ్వాంటేజ్ అట్ ద సేమ్ టైం సెన్సిటివిటీ బాగా ఇంప్రూవ్ అయిపోతుంది అతి చిన్న లీషన్ కూడా పట్టుకోవడానికి అవకాశం ఉంది సో ఈ డిజిటల్ పెట్ స్కాన్ ద్వారా ఇండియాలో ఫర్ ద ఫస్ట్ టైం త్రీ ట్వంటీ స్లైస్ డిజిటల్ పెట్ స్కాన్ మనకు మెగా హాస్పిటల్ ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది తద్వారా అతి తక్కువ రేడియేషన్ ఎక్స్పోజర్ తో ఈ డిజిటల్ పెట్ స్కాన్ కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది తద్వారా స్టేజింగ్ మనం ఆక్యురేట్ గా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అవసరం అయితే చాలా సార్లు రిపీటెడ్ గా పెట్ స్కాన్ చేయాల్సి ఉంటుంది మూడు నెలలకు ఒకసారి నాలుగు నెలలకు ఒకసారి చేయాల్సి ఉంటుంది అప్పుడు వీఆర్ వరీడ్ అబౌట్ రేడియేషన్ ఎక్స్పోజర్ ఈ డిజిటల్ పెట్ స్కాన్ లో ఆ ప్రాబ్లమ్ కూడా సాల్వ్ చేయగలరు కానీ చాలా సార్లు ముఖ్యంగా బ్రెయిన్ లో లిషన్స్ కానివ్వండి హెడ్ అండ్ నెక్ లిషన్స్ లో కానివ్వండి లివర్ లీషన్స్ రిట్రోపెర్టోనల్ స్ట్రక్చర్స్ లైక్ రిట్రోపెర్టోనల్ లింఫ్ నోట్స్ పెల్వి కార్గన్స్ ప్రాస్టేట్ ఓవరి న్యూట్రస్ లిమ్స్ అంటే అప్పర్ లిమ్స్ లోవర్ లిమ్స్ ఆర్కోమాస్ బోన్ ట్యూమర్స్ లో సిటీ స్కాన్ కన్నా ఎంఆర్ఐ వెరీ వెరీ యూస్ఫుల్ ఎస్పెషల్లీ ఉదాహరణకి బ్రెయిన్ సర్జరీ తర్వాత సిటీ స్కాన్ వల్ల ఎటువంటి యూజ్ ఉండదు మనం ఓన్లీ ఎంఆర్ఏ చేయడం జరుగుతుంది ఎంఆర్ఏ చేసినప్పుడు సర్జరీ తర్వాత రేడియేషన్ తర్వాత ట్యూమర్స్ కి అది నెక్రాటిక్ ట్యూమరా వాయుబుల్ ట్యూమరా చాలా సార్లు చాలా డిబేట్స్ జరుగుతూ ఉంటాయి చాలా మంది రేడియో చేస్తూ డిబేట్ చేసి ఫైనల్ కంక్లూషన్ వస్తారు ఇవన్నీ కూడా యాక్యురేట్ గా ఉంటాం సో ఇప్పుడు ఫర్ ద ఫస్ట్ టైం ఇన్ ద కంట్రీ హైదరాబాద్ కచ్చివల్లి ఓ మెగా హాస్పిటల్లో డిజిటల్ పెట్ ఎంఆర్ అందుబాటులోకి తీసుకురావచ్చు ఈ డిజిటల్ పెట్ ఎంఆర్ లో పెట్ స్కాన్ ఉంటుంది ఎంఆర్ఐ కూడా ఉంటుంది సో తద్వారా ఉదాహరణకి ఇందాక చూసిన కాంటెక్ట్స్ కనుక చూసినట్టయితే బ్రెయిన్ లో ఉన్న ట్యూమర్ ట్రీట్మెంట్ తర్వాత అది డెడ్ టిష్యూ వైబుల్ టిష్యూ అనేది చాలా అక్యురేట్ గా ప్రిడిక్ట్ చేయడానికి అవకాశం అలాగే పెట్ ఎంఆర్ ఇస్ వెరీ వెరీ యూస్ఫుల్ టూల్ ఫర్ స్టేజింగ్ ఆఫ్ హెడెన్ క్యాన్సర్స్ అలాగే నెక్ లో ఉన్న ట్యూమర్స్ లివర్ రిసెక్షన్ ముందు ట్యూమర్ ఎంత ఉంది అని

ఎఫ్డీజీ మెటీరియల్ అది కూడా మనం ఇచ్చే ఎఫ్డీజీ అమౌంట్ ఎంత ఉంటుంది హార్డ్లీ త్రీ మిలిక్యూలర్స్ సో త్రీ మిలిక్యులర్స్ ఆఫ్ రేడి రేడియాక్టివ్ మెటీరియల్ తోనే ఎంటైర్ హోల్ బాడీ పెట్టెమార్ చేయడం జరుగుతుంది ఇది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ ఎక్విప్మెంట్ కాబట్టి అతి తక్కువ టైంలో నార్మల్ గా హోల్ బాడీ ఎంఆర్ఐ చేయడానికి ఫార్టీ మినిట్స్ పెట్టినట్టయితే ఇక్కడ ట్వంటీ వన్ మినిట్స్ లో హోల్ బాడీ పెట్టెమారే కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది సో దిస్ ఈస్ అ రెవల్యూషనరీ ట్రీట్మెంట్ ఐ మీన్ స్టేజింగ్ ఆప్షన్ అనమాట

యాక్యురేట్ గా స్టేజ్ చేసినట్టయితే ట్రీట్మెంట్ కూడా కరెక్ట్ గా డిజైన్ చేయగలుగుతాం ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ లో కూడా అనేక రకాలైన నూతన పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి ముఖ్యంగా రేడియేషన్ చికిత్సలో అనేక రకాలైన నూతన చికిత్స పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి అందులో ముఖ్యమైనది అంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో మన ట్రీట్ మనం ట్రీట్మెంట్ డిజైన్ చేసినప్పుడు చాలా అక్యురేట్ గా మనం చేయడానికి అవకాశం టు ఆర్ ఈస్ హ్యూమన్ మనుషులు తప్పులు చేయవచ్చు బట్ ప్రీప్లాంట్ రోబోస్ కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రీట్ చేసినప్పుడు చాలా వరకు మనం ఈ ఎర్రర్స్ ని మినిమైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది ఉదాహరణకి గర్భసంచి ముఖ ద్వారా క్యాన్సర్ ట్రీట్ చేస్తాం అనుకోండి గర్భసంచి ముఖ ద్వారా ముందు యూరినరీ బ్లాడర్ ఉంటుంది గర్భసంచి ముఖ ద్వారా వెనకాల రక్తం మల ద్వారా ఉంటుంది ఈ ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు అనేక రకాలైన మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది ఉదాహరణకి ఒక పేషెంట్ కి ఒకరోజు ట్రీట్మెంట్ చేస్తున్న రోజు కాన్స్టిపేషన్ ఉంది అనుకోండి అప్పుడు రక్తం లోడెడ్ అయి ఉంటుంది రక్తం లోడ్ అయి ఉన్నప్పుడు ఏమవుతుంది గర్భసించి కొంచెం ముందుకు జరుగుతుంది ఒక మిల్లీమీటర్ మన రేడియేషన్ ఏమో పాత రేడియేషన్ ఫీల్డ్ లోనే ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్సిలరేటర్ లీనర్ ఇట్ హ్యాస్ ఇట్స్ ఓన్ సిటీ స్కాన్ దాన్ని ఇప్పుడు కొత్తగా హైపర్ సైట్ అంటున్నాం అంటే డయాగ్నోస్టిక్ సిటీ స్కాన్ లో ఉండే సిటీ స్కాను ఈ రేడియేషన్ డెలివరీ చేసే మెషిన్ లో ఉంటుంది సో అది ఇట్ సీస్ ద చేంజెస్ ఇప్పుడు చేంజ్ జరిగింది ఇక్కడ రక్తం యొక్క సైజు ఇంక్రీజ్ అయింది గర్భసంచి మనం ఎక్కడైతే ట్రీట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నామో అది కొంచెం ముందుకు జరిగింది దాన్ని అది చూస్తుంది అండ్ ఇట్ థింక్స్ ఇట్ హాస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హ్యూమన్ బ్రెయిన్ కన్నా ట్వంటీ థౌసండ్ టౌండ్స్ పవర్ఫుల్ ఇంటెలిజెన్స్ ఉంది దానికి అది చూస్తుంది ఆలోచిస్తుంది ఏంటి మనం ట్రీట్మెంట్ ప్లాన్ చేసిన రోజు ఇలా లేదు ఇప్పుడు కొంచెం ముందు జరిగింది దెన్ ఈ కొత్త పొజిషన్కి అడాప్ట్ చేసుకుంటుంది అడాప్ట్ చేసుకుని దానికి ట్రీట్మెంట్ ప్లానింగ్ చేస్తుంది అండ్ ట్రీట్మెంట్ డెలివర్ చేస్తుంది మూడు నిమిషాల టైంలో అదే మన రేడియేషన్ ఆ దాన్ని గ్రహించి అది చేయాలంటే మూడు రోజులు పడుతుంది సో మనకి మూడు రోజులు పట్టే ఈ ప్లానింగ్ మూడు నిమిషాలు అది కంప్లీట్ చేస్తుంది సో డైలీ ఇట్ సీస్ చూస్తుంది ఇట్ థింగ్స్ ఆలోచిస్తుంది దెన్ అడాప్ట్ చేసుకుంటుంది దెన్ ప్లాన్స్ రేడియేషన్ అండ్ డెలివర్స్ రేడియేషన్ అట్ ద సేమ్ టైం యాసమేరి పర్వర్కి మీరు చెప్తున్న దాని ప్రకారం అన్ని కూడా అడ్వాన్స్ డయాగ్నోస్ దగ్గర నుంచి స్టేజింగ్ దగ్గర నుంచి ట్రీట్మెంట్ లో కూడా మీ దగ్గరికి మాక్సిమం మీరు ఇన్నిసార్లు సార్లు చెప్పిన విషయం ఏంటంటే లాస్ట్ స్టేజ్ లో వస్తారని అలా లాస్ట్ స్టేజ్ లో వచ్చిన వాళ్ళకని బిగినింగ్ స్టేజ్ లో వచ్చిన వాళ్ళకి లేటెస్ట్ ట్రీట్మెంట్ ఏ విధంగా హెల్ప్ఫుల్ గా ఉంటుందంటారు సో అన్ని రకాల స్టేजेस లో కూడాను మీకు అనేక రకాలైన చికిత్స పద్ధతులు మన కర్దబాటు వచ్చే अर्ली స్టేజ్ లో వచ్చినప్పుడు ట్రీట్మెంట్ ప్లాన్ ఏక్యూరేట్ గా అవుతుంది చాలా మంది పేషెంట్స్ లేట్ స్టేజెస్ లో వస్తుంటారు వాళ్ళకు కూడా అనేక రకాలైన నూతన చికిత్స పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి ఇందాక మనం డిస్కస్ చేశాము ఫౌండేషన్ వన్ మెడిసిన్ మాలిక్యులర్ జనోమిక్ ప్రొఫైలింగ్ తద్వారా ఐడెంటిఫై చేసి ఏ రకమైన జన్యుపరమైన మ్యూటేషన్ వాళ్ళు వస్తుందో చూసుకొని దాన్ని బట్టి ట్రీట్ చేయవచ్చు ఇందాక మనం డిస్కస్ చేస్తున్నాము ఈతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్ లీనర్ ఇమేజిన్ చేయండి ఇంత పర్ఫెక్ట్ గా మనం ట్రీట్మెంట్ డెలివర్ చేస్తున్నాం కరెక్ట్ గా గా ట్రీట్మెంట్ డెలివర్ చేస్తున్నాం కరెక్ట్ గా పొజిషన్ బట్టి డెలివర్ చేస్తున్నాం ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పాను పెట్ ఎంఆర్ ఉంటుందని పెట్ ఎంఆర్ ద్వారా కరెక్ట్ గా చాలా అక్యురేట్ గా మన ట్యూమర్ లొకేషన్ ట్యూమర్ ని ఐడెంటిఫై చేస్తున్నాం సో ఇమాజిన్ చేయండి ఇప్పుడు ఈ పెట్ ఎంఆర్ ని అలాగే ఏఏ పవర్ లీనియర్ కనుక మనం కలిపినట్టయితే అంటే పెట్ ఎంఆర్ గైడెడ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్ రేడియోథెరపీ కనుక చేసినట్టయితే ప్రతి ట్యూమర్ ని కూడా చాలా ఆక్యురేట్ గా లోకలైజ్ చేసి చాలా పర్ఫెక్ట్ గా దాన్ని ఐడెంటిఫై చేసి అట్లానే తద్వారా ట్రీట్మెంట్ కూడా డ్యూరింగ్ ద కోర్స్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏమైనా మార్పులు జరిగినట్టయితే వాటిని మనం మాడిఫై చేసుకుంటూ ఏ రోజుకి ఆ రోజు ట్యూమర్ని చూస్తూ ట్యూమర్ ని విజువలైజ్ చేస్తూ అది పొజిషన్ మారినట్టయితే దానికి అనుగుణంగా ట్రీట్మెంట్ చేసే ఏకైక పరికరం భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ గచ్చివల్లి హాస్పిటల్లో ఇన్స్టాల్ చేయడం జరిగింది సో ఈ పెట్ గైడెడ్ రేడియోథెరపీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ రేడియోథెరపీ సో ఎంతో ప్రిసైజ్ గా ట్రీట్మెంట్ ని డెలివర్ చేయగలుగుతాం అలాగే మన దగ్గర సైబర్ నైఫ్ కూడా అందుబాటులో ఉంది సైబర్ నైఫ్ అంటే హ్యూమన్ ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాకుండా రోబోటిక్ స్టీరియోటాక్టిక్ రోబోటిక్ రేడియో సర్జరీ అంటాం ఈ సైబర్ నైఫ్ ద్వారా మనం అమెరికన్స్ వాడుతుంటారు వాళ్ళ ఎనిమిది టార్గెట్స్ ని టార్గెట్ చేయడానికి అక్కడ అదే టెక్నాలజీ ఇక్కడ క్యాన్సర్ సెల్ ని టార్గెట్ చేయడానికి ఉపయోగిస్తాం అనమాట సో స్టీరియోటాక్టిక్ రోబాటిక్ రేడియో సర్జరీ బ్రెయిన్ లో ఉన్న అతి చిన్న ఆర్టీరో స్మాల్ ఫర్మేషన్ కావచ్చు పిట్యూటరీ ట్యూమర్ కావచ్చు లోకలైజ్ ట్యూమర్ ఉన్న బ్రెయిన్ కావచ్చు పారాగాంగలియమ్ నెక్ కావచ్చు రిట్రోపెరిటో లించు నోట్ కావచ్చు స్మాల్ ప్రాస్టేట్ ట్యూమర్ కావచ్చు ప్యాంక్రైటిక్ క్యాన్సర్ కావచ్చు ఇంతకు ముందు లాగా ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు రోజుల రేడియేషన్ కాకుండా ఒకటి లేక నాలుగు రోజుల్లోనే ఎంటైర్ రేడియేషన్ ట్రీట్మెంట్ చేసే ఏకైక రేడియేషన్ ఫెసిలిటీ సైబర్ నైఫ్ సైబర్ నైఫ్ అంటే అది కత్తి కాదు ఒక జర్నలిస్ట్ చక్కగా డిస్క్రైబ్ చేశారు కత్తి లాంటి కత్తి బట్ కత్తి కాని కత్తి ఇక్కడ ఈ రేడియేషన్ చికిత్స ఈ గామా రేస్ ని చాలా ప్రెసైజ్ గా నైఫ్ లాగా అది వాడటాన్ని సో మచ్ డాక్టర్ గారు క్యాన్సర్ లో లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్ గురించి చాలా చక్కగా వివరించారు సో మచ్ లైఫ్ లైన్ చూస్తూనే ఉండండి టీవీ నైన్